ఏపీలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. వైసీపీని కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేస్తూ అలయన్స్ ల్యాండ్ స్లైడ్ విక్టరీ సాధించింది. కాగా తెలంగాణలో కూడా ఇదే ఫార్ములాను వచ్చే స్థానిక ఎన్నికల్లో ఇంప్లిమెంట్ చేసి అసెంబ్లీ ఎన్నికల నాటికి చక్రం తిప్పాలని chandrababu భావిస్తున్నట్లు తెలుస్తోంది. టీడీపీకి తెలంగాణలో ఇప్పటికీ కేడర్, ఓటు బ్యాంకు ఉంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే టీడీపీ పోటీకి దూరంగా ఉంది. కాగా వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి తెలంగాణలో ఎలాగైనా పుంజుకోవాలని భావిస్తున్న chandrababu బీజేపీ జనసేన అలయన్స్ ఇక్కడ కూడా కంటిన్యూ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇటీవల telangana అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలను బీజేపీ గెలుచుకుంది. పద్నాలుగు శాతం ఉన్న ఓటు బ్యాంకు ముప్పై ఐదు శాతానికి పెరిగింది. మెజార్టీ స్థానాల్లో కాషాయ పార్టీ రెండో స్థానంలో నిలిచింది. గ్రేటర్తో పాటు ఖమ్మం జిల్లాలో గట్టిపట్టు ఉన్న టీడీపీ వచ్చే ఎన్నికల నాటికి ఏపీ ఫార్ములాను తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసి సానుకూల ఫలితాలు సాధించాలని చూస్తోంది. అందులో భాగంగా పార్టీని మరింత బలోపేతం చేయడంలో భాగంగా టీటీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలను నారా బ్రాహ్మణికి అప్పగించాలని సీబీఎన్ ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది.